హరే కృష్ణ. Daivanetram ఛానల్లో పాల్గొంటున్న శ్రోతలందరికీ స్వాగతం, సుస్వాగతం. ఇప్పుడు మనం ఎంతో ముఖ్యమైనటువంటి, ప్రాముఖ్యత కలిగినటువంటిది, మహత్వపూర్ణమైనటువంటిది అయినటువంటి ఏకాదశి గురించి తెలుసుకుందాం. ఈ ఏకాదశి ఆశ్వయుజ మాసం కృష్ణపక్షంలో వస్తుంది. దీన్ని ఇందిరా ఏకాదశి అంటారు. ఇందిరా ఏకాదశి పితృపక్షంలో వస్తుంది. మామూలుగా అయితే ఇప్పుడు చతుర్మాసం జరుగుతోంది. చతుర్మాసం 2 నెలలు అయిపోయింది. ఇప్పుడు మూడో నెల. ఈ మూడో నెల వచ్చినటువంటి ఈ ఏకాదశి ఇందిరా ఏకాదశి పితృపక్షంలో వస్తుంది. పితృపక్షాలంటే ఏంటంటే చనిపోయిన వారికి, పెద్దలకి, పితరులు అంటారు, వీళ్ళకి పిండోదకాలు అర్పించాలన్నమాట. మామూలుగా ఒక వ్యక్తి చనిపోయినప్పుడు శ్రాద్ధకర్మలు చేస్తారు. ఆ తర్వాత నెలసరి, నెలకి మాసికం అంటారు, అలా పెడతారనమాట. తర్వాత ప్రతి నెల మాసికం పెట్టిన తర్వాత 12వ నెలలో అంటే సంవత్సరం అయిపోయిన తర్వాత సంవత్సరికాలు చేస్తారు. ఇవన్నీ ఏంటంటే చనిపోయిన వాళ్ళకి ఆహారం అన్నమాట. ఇప్పుడు చనిపోయిన వాళ్ళకు కూడా ప్రతిసారి మన ఇళ్లలో చాలామంది పూర్వకాలం అయితే చేసుకునేవాళ్ళు, మరి ఇప్పుడు చేస్తున్నారో లేదో తెలియదు. చాలామంది చేస్తున్నట్టుగా నాకు అనిపించట్లేదు. ఇప్పుడు పితృపక్షంలో తప్పకుండా మనం పిండోదకాలు కనుక సమర్పిస్తే వాళ్ళు కూడా చాలా తృప్తి పడతారనమాట. అంతేకాదండి, ఈ పితరులు కనుక యమలోకంలో కానీ ఇంకా నీచమైన లోకాల్లో కానీ ఉన్నట్లయితే మనం అర్పించేటటువంటి ఈ పిండోదకాల వలన వాళ్ళు ఉద్ధరింపబడతారు. వాళ్ళు చేసిన పాపాలన్నీ నశించిపోయి చివరికి వాళ్ళు స్వర్గలోకాన్ని చేరుకుంటారు. ఈ ఇందిరా ఏకాదశి కూడా ఎంతో ప్రాముఖ్యమైంది. ఈ పిండోదకాలు అర్పించిన తర్వాత ఇందిరా ఏకాదశి కనుక ఎవరైనా వ్రతాన్ని ఆచరిస్తే వాళ్ళు ఆ ఫలితాన్ని కూడా పొందుతారనమాట. ఈ వ్రతం చేసిన వాళ్ళు ఎవరైనా సరే, ఏ వ్యక్తి అయినా సరే వాళ్ళ పాపాలన్నీ తొలగిపోతాయి. ఆ తర్వాత ఈ వ్రత మహిమ వలన వీళ్ళు కూడా స్వర్గలోకానికి చేరుకుంటారు. చూసారా ఎంత మహత్వపూర్ణమైనటువంటిదో ఈ వ్రతం. దీని గురించి బ్రహ్మ వైవర్త పురాణంలో ధర్మరాజు యుధిష్ఠిరుని మధ్య జరిగినటువంటి సంవాదనంలో మనకి ఈ వర్ణన అనేది తెలుస్తుందన్నమాట. ఒక రోజున యుధిష్ఠిరుడు శ్రీకృష్ణ భగవానుణ్ణి ఆశ్వయుజ మాసం కృష్ణపక్షంలో వచ్చే ఏకాదశిని ఏమంటారు, ఈ వ్రత విధానం, ఈ వ్రతం చేయడం వల్ల వచ్చే ఫలితం, ఈ వ్రతం యొక్క మహత్యం అనే విషయాలన్నీ కూడా తెలియచేయమని ప్రార్థిస్తాడు. అప్పుడు శ్రీకృష్ణ భగవానుడు చిరునవ్వుతో ఈ విధంగా చెప్తూ ఉంటాడనమాట. ఓ ధర్మరాజా, చాలా మంచి ప్రశ్న వేశావు నువ్వు. ఇది చాలా ముఖ్యమైనటువంటి ఏకాదశి. ఈ ఆశ్వీజ మాసం కృష్ణపక్షంలో వచ్చే ఏకాదశిని ఇందిరా ఏకాదశి అంటారు. ఈ ఇందిరా ఏకాదశి పితృపక్షంలో వస్తుంది కాబట్టి చాలా ముఖ్యమైనది. ఆ పితరులు ఎన్ని బాధలు పడుతున్నా, యమలోకంలో ఉన్నా, నీచ లోకాల్లో ఉన్నా కూడా వాళ్ళు ఈ పితృపక్షంలో పిండోదకాలు అర్పిస్తే కనుక స్వర్గలోకానికి వెళ్తారు అనే విషయాన్ని తెలియజేశాడు. ఈ విషయం గురించే ఒక ప్రాచీన కాలంలో జరిగినటువంటి కథని గురించి చెప్పడం మొదలుపెట్టాడు శ్రీకృష్ణ భగవానుడు. సత్యయుగంలో, అంటే పురాణ కాలంలో అనమాట, సత్యయుగంలో ఇంద్రసేన మహారాజు మాహిష్మతి నగరాన్ని ఎంతో సమర్థవంతంగా పరిపాలిస్తూ ఉండేవాడు. అతను ధర్మశీలుడు, ప్రతాపవంతుడు కూడాను. తన ప్రజల్ని కన్నబిడ్డల్లా చూసుకుంటూ ఉంటాడు. అలాంటి ఇంద్రసేన మహారాజు ఒకరోజు సభలో తన సింహాసనం మీద ఠీవిగా కూర్చుని ఉన్నప్పుడు మహర్షి నారదుడు ఆకాశ మార్గం నుంచి ఇంద్రసేన మహారాజు రాజ్యసభకి విచ్చేస్తాడు. అలా నారద మహర్షిని చూస్తూనే ఇంద్రసేన మహారాజు తన సింహాసనం నుంచి లేచి వెంటనే దండ ప్రణామాలు ఆచరించి ఆ తర్వాత ఉచిత సింహాసనం అర్పిస్తాడు. ఆ తర్వాత అర్ఘ్యపాద్యాలు కూడా అర్పిస్తాడు. ఆ తర్వాత సుఖాసీనుడైన తర్వాత నారద మహర్షి, మీరు మా రాజ్యసభకి విచ్చేశారు, నాకు చాలా సంతోషంగా ఉంది, మీరు రావటానికి ఏదైనా కారణం ఉందా అని వినయంగా ప్రశ్నిస్తాడు. అప్పుడు నారద మహర్షి, ఇంద్రసేన మహారాజా, ఒకరోజు నేను బ్రహ్మలోకం నుంచి యమధర్మరాజు లోకానికి వెళ్ళాను. అప్పుడు యమధర్మరాజు ఆయన సత్యసంధత, ఆయన ధర్మశీలత్వం చూసి నేను చాలా సంతోషించాను. ఆయన కూడా నన్ను చాలా ఆదరంగా నన్ను ఉచితాసనం మీద కూర్చోబెట్టాడు, చాలా గౌరవంగా చూశాడు. ఆ సమయంలోనే రాజ్యసభలో నేను మీ తండ్రి గారు, ఆయన చాలా జ్ఞాని, అంతేకాదు ధర్మశీలుడు కూడా. అంతటి ధర్మశీలుడు, అంతటి జ్ఞాని యమలోకంలో ఉండటం చూసి నేను చాలా ఆశ్చర్యపోయాను. అప్పుడు మీ తండ్రి గారు నాతో ఈ విధంగా చెప్పడం మొదలుపెట్టారు. నారద మహర్షి, పూర్వజన్మలో నేను ఏకాదశి వ్రతం భంగం కలిగించాను, అందుకోసమని నేను ఈ రోజున యమలోకంలో ఉండాల్సి వచ్చింది. కాబట్టి నా కుమారుడికి మీరు ఈ సందేశాన్ని తెలియచేయండి. అదేమిటంటే, ఆశ్వయుజ మాసం కృష్ణపక్షంలో వస్తున్నటువంటి ఇందిరా ఏకాదశిని ఎంతో ప్రేమతో భక్తితో ఆచరించమని నా కుమారుడికి తెలియచేయండి. అలా ఆచరించి ఆ పుణ్య ఫలాన్ని నాకు ధారపోస్తే కనుక నేను ఈ యమలోకం నుంచి స్వర్గలోకానికి వెళ్ళిపోతాను. ఆ తర్వాత నాకు పిండ ప్రదానం కూడా చేయమని చెప్పండి. పిండోదకాలు అర్పించాలి నాకు. ఆ తర్వాత ఈ ఏకాదశి వ్రతం చేసినటువంటి పుణ్య ఫలాన్ని నాకు ధారపోయాలి అని మీరు ఈ సందేశాన్ని నా కుమారుడికి తెలియచేయమని చెప్తాడు. అప్పుడు ఆ విధంగా ఆ విషయాన్ని తెలియజేశాడు కాబట్టి నారద మహర్షి ఆ సందేశాన్ని తన కుమారుడైనటువంటి ఈ రాజుగారికి తెలియజేశాడు. అప్పుడు రాజుగారు ఈ విధంగా ప్రశ్నించారు, స్వామి, మీరు వ్రతం ఆచరించమన్నారు, నేను ఆచరిస్తాను తప్పకుండా, కానీ ఈ వ్రత విధానం ఏమిటి, ఏ విధంగా నేను వ్రతం ఆచరించాలి అనే విషయాన్ని మీరు తెలియచేయండి అని వినయపూర్వకంగా ప్రశ్నించాడు. అప్పుడు నారద మహర్షి ఈ విధంగా తెలియజేయటం మొదలుపెట్టాడు. ఆశ్వీజ మాసం కృష్ణపక్షంలో వచ్చేటటువంటి ఏకాదశి ముందు దశమి వస్తుంది. ఆ దశమి రోజున నువ్వు వేకువజామునే లేచి కాలకృత్యాలు తీర్చుకున్న తర్వాత స్నానాధికాలు ముగించి ఆ మధ్యాహ్నం పూట నువ్వు ఏకభుక్తం చేయాలి. అంటే ఒక పూటే భోజనం చేయాలి. ఆ తర్వాత సాయంత్రం కూడా నువ్వు స్నానాధికాలు ముగించాలి. స్నానాధికాలు చేసి పలహారం కూడా తీసుకోవచ్చు నువ్వు. ఆ తర్వాత రోజు ఏకాదశి, ఇందిరా ఏకాదశి. ఆ రోజున కూడా ఉదయమే నువ్వు లేచి వేకువజామునే లేవాలి. వేకువజామునే లేచిన తర్వాత స్నానాధికాలు ముగించిన తర్వాత నువ్వు విష్ణు భగవానుడికి పూజ చేయాల్సి ఉంటుంది. అతనికి పూజ చేసిన తర్వాత, అంటే ఈరోజు ఏకాదశి కాబట్టి ఏకాదశి రోజున ఉపవాసం చేయాలి. ఉపవాసం అంటే ఏం చేయాలి? ధాన్యాలు పప్పులు తీసుకోకూడదు, పూర్తిగా ఉపవాసం చేయొచ్చు. ఆ ఉపవాసం రోజంతా చేశాక ద్వాదశి రోజు అంటే తెల్లవారి భోజనం చేయొచ్చు అనమాట. ఆ విధి విధానం కూడా నేను తెలియజేస్తాను. ఈ వ్రతం చేయటానికి నువ్వు విష్ణు భగవానుడి పూజ చేసిన తర్వాత ఆ తర్వాత ఏం చేయాలంటే సాలగ్రామ మూర్తి ఉంటుంది కదా, ఆ మూర్తిని దగ్గర పెట్టుకొని నువ్వు పిండోదకాలు అర్పించాలి. అంటే పిండ ప్రదానం చేయాలి. పిండ ప్రదానం చేసిన తర్వాత ఆ పూర్తి కార్యక్రమాలు అయిపోయిన తర్వాత ఆ పిండాలని నువ్వు కాకులకి వేయాలి. కాకులకి అర్పిస్తే కాకులు ఆ పిండాన్ని తింటాయన్నమాట. అలా తిన్నాయి అంటే పితరులు వచ్చి నువ్వు ఈ కార్యక్రమం చేసావు కాబట్టి ఆ భోజనం వాళ్ళు స్వీకరించినట్లు అని మనం అనుకోవచ్చు అనమాట. ఆ విధంగా నువ్వు ఆ పిండాలు కాకులకి వెయ్యాలి. పిండోదకాలు అర్పించడం అయిపోయిన తర్వాత సాయంకాలం మళ్ళీ భగవంతుడికి అర్చన చేసి పూజలు చేసి ఆ తర్వాత ఏం చేయాలంటే శ్రీకృష్ణ భగవానుడికి అంటే విష్ణుమూర్తికి నువ్వు ధూపదీప నైవేద్యాలు, గంధాలు, పువ్వులతోటి చక్కగా పూజ చేసి అర్చించాలి. ఆ తర్వాత రాత్రికి ఏం చేయాలంటే జాగరణ చేయాలి. రాత్రంతా జాగరణ చేయాలి. రాత్రంతా జాగరణ చేయాలి అంటే భగవంతుడి నామాన్ని స్మరిస్తూ నువ్వు జాగరణ చెయ్యి. ఆ తర్వాత నువ్వు సంకల్పం చెప్పుకోవాలి. సంకల్పం ఏమని చెప్పుకోవాలి అంటే విష్ణుమూర్తికి పూజ చేసిన తర్వాత, స్వామి నేను నీ రక్షణలో ఉన్నాను, నీకు పరమ భక్తుడిని, నేను నా తండ్రి కోసం నేను ఇలా పిండోదకాలు అర్పించి ఈ వ్రతం చేయాలనుకుంటున్నాను, నువ్వు నన్ను రక్షించు, నా తండ్రి ఆ యమలోకం నుంచి స్వర్గలోకానికి వెళ్ళేట్లుగా ఆశీర్వదించు అని సంకల్పం చెప్పుకోవాలి. ద్వాదశి రోజున కూడా వేకువజామునే కాలకృత్యాలు తీర్చుకొని స్నానాధికాలు ముగించిన తర్వాత బ్రాహ్మణులకి, పండితులకి అందరికీ భోజనాలు పెట్టాలి. ముందు విష్ణుమూర్తికి పూజ చేయాలి. పూజ చేసిన తర్వాత బ్రాహ్మణుని పిలిచి, పండితుల్ని పిలిచి వాళ్ళకి భోజనం పెట్టి ఆ తర్వాత వాళ్ళకి దానం ఇవ్వాలి. ఆ కార్యక్రమం అయిన తర్వాత నువ్వు నీ భార్య బిడ్డలతోటి, నీ బంధుజనాలతోటి, స్త్రీలతోటి శాంతంగా మౌనంగా భోజనాన్ని స్వీకరించాలి. ఇప్పుడు నువ్వు చేసిన ఏకాదశి, ఇందిరా ఏకాదశి మహత్యం నీకు తెలుసు కదా. ఇప్పుడు నువ్వు ఇలా ఏకాదశి చేసిన తర్వాత ఈ ద్వాదశి పూర్తవుతుంది. ద్వాదశితోటి నువ్వు ఏకాదశి వ్రతం చేసిన ఫలితం నీకు దక్కుతుంది. అప్పుడు నువ్వు నీ తండ్రికి నువ్వు ఏకాదశి వ్రతం చేసిన పుణ్యాన్ని ధారపోయి, అలా ధారపోసిన తర్వాత నీ తండ్రి యమలోకం నుంచి స్వర్గలోకానికి చేరుకుంటాడు. ఈ విధంగా తెలియచేసి నారద మహర్షి అదృశ్యమైపోతాడు. ఆ తర్వాత ఆశ్వీజ మాసంలో వచ్చినటువంటి కృష్ణపక్షంలో ఉన్న ఏకాదశి వ్రతాన్ని ఎంతో చక్కగా నారద మహర్షి చెప్పినట్లుగా ఆచరిస్తాడు ఇంద్రసేన మహారాజు. అలా ఆచరించిన తర్వాత ఆకాశం నుంచి పుష్పవర్షం కురుస్తుంది అతని మీద. అప్పుడు ఆకాశంలో చూస్తాడు. చూస్తే గరుడుడి మీద కూర్చుని అతని తండ్రి స్వర్గలోకానికి ప్రయాణం చేస్తూ ఉంటాడు. అది చూసి చాలా సంతోషపడతాడు. ఇంత ప్రముఖమైనటువంటి మహత్వపూర్ణమైనటువంటి ఇందిరా ఏకాదశిని ఆచరించాడు కాబట్టి ఇంద్రసేన మహారాజు కూడా స్వర్గానికి వెళ్ళిపోవచ్చు అన్నమాట. ఈ వ్రతం ఆచరించడం వల్ల ఇంద్రసేన మహారాజు కూడా స్వర్గానికి వెళ్ళే అవకాశం లభిస్తుంది. ఎందుకంటే ఈ వ్రతం చేసిన వాళ్ళు ఎవరైనా సరే స్వర్గలోకాన్ని చేరుకుంటారు, వాళ్ళ పాపాలన్నీ నశించిపోతాయి అని చెప్పుకున్నాం కాబట్టి తప్పకుండా ఇంద్రసేన మహారాజు కూడా స్వర్గానికి వెళతాడు. ఎప్పుడు వెళ్తాడంటే తను సమర్థవంతంగా తన రాజ్యాన్ని ఎంతో చక్కగా పరిపాలించిన తర్వాత కొంతకాలం అయ్యాక తన కుమారుడు పెద్దవాడయ్యాక కుమారుడికి పట్టాభిషేకం చేసి తను స్వర్గానికి వెళ్ళిపోతాడనమాట. ఈ విధంగా ఈ కథని శ్రీకృష్ణ భగవానుడు ధర్మరాజుకి తెలియజేశాడు. దీనివల్ల మనకేమర్థమవుతుంది అంటే పితృపక్షాల్లో తప్పనిసరిగా పితృదేవతలకి మనం పిండోదకాలు అర్పించాలి. అలా అర్పించటం వల్ల వాళ్ళు అధోగతిలో ఉన్నా కూడా ఈ పిండోదకాలు అర్పించాం కాబట్టి స్వర్గలోకానికి వెళ్ళిపోయే అవకాశం వాళ్ళకి కలిగింది. అంతేకాదు వాళ్ళకి ఆహారం కావాలి. వాళ్ళు చనిపోయిన తర్వాత కూడా మనం ఆహారం వాళ్ళకి ఇస్తూ ఉండాలి. అలా ఇస్తూ ఉంటేనే వాళ్ళు మనల్ని ఆశీర్వదిస్తారు. అంటే పుత్రపౌత్రులు అంటే బిడ్డలు, ఆ బిడ్డల బిడ్డలు, మనవాళ్ళు, మనవరాళ్ళు వీళ్ళందరూ ఉంటారు కదా. మరి వీళ్ళందరూ కూడా వాళ్ళ ఆశీర్వాదం వల్ల సుఖశాంతులతో జీవిస్తారు. పెద్దల ఆశీర్వాదం అంటారు, మీరు విన్నారో లేదో నాకు తెలియదు కానీ పెద్దల ఆశీర్వాదం అంటే చనిపోయిన వాళ్ళు తండ్రి కానీ తాతలు కానీ ఎవరైనా సరే వాళ్ళందరూ కూడా మనం పిండోదకాలు ఇస్తూ ఉంటే మనల్ని ఆశీర్వదిస్తారు. మనం సుఖంగా ఉండేటట్టుగా వాళ్ళు ఆశీర్వచనాలు పలుకుతూ ఉంటారన్నమాట. కాబట్టి మనం ఇలా పితృపక్షంలో కానీ లేకపోతే సంవత్సరికాలు కానీ చనిపోయిన తర్వాత చాలామంది మా ఇళ్లల్లో కూడా మా వాళ్ళందరూ పూర్వకాలంలో చనిపోయిన తర్వాత నుంచి మాసికాలన్నీ ప్రతి నెల చేస్తారు. 12వ నెల మళ్ళీ శ్రాద్ధకర్మలు చేస్తారు, అంటే సంవత్సరికాలు చేస్తారు. తర్వాత సంవత్సరం సంవత్సరం కూడా పెడతారు. పితృపక్షాల్లో కూడా నది దగ్గరికి వెళ్ళి బ్రాహ్మణ్ణి పిలిచి చేయించుకుంటారు, పిండ ప్రదానాలు చేస్తారనమాట. ఆ విధంగా చేయటం వల్ల మనకే సుఖశాంతులు లభిస్తాయి, వాళ్ళు మనల్ని ఆశీర్వదిస్తారు. కాబట్టి మనందరం కూడా ఈ విధంగా చేస్తే వాళ్ళు సుఖంగా ఉంటే మనం కూడా సుఖంగా ఉంటాం. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ వాళ్ళందరికీ షేర్ చేయండి. అంతేకాదండి, మనం కూడా ఇప్పుడు ఈ ఏకాదశి సమయంలో చక్కగా ఉపవాసం చేసి భగవంతుడిని భక్తిగా అర్చించి సంకీర్తనలు చేసి జపం చేస్తూ భగవద్గీత భాగవతాలు పఠిస్తూ ఈ రోజంతా భక్తిలోనే గడపాలి. అలా గడపటం వల్ల మనం కూడా స్వర్గానికి వెళ్ళొచ్చు. ఇందిరా ఏకాదశి చేసిన వాళ్ళంతా పాపాలు నశించి స్వర్గానికి వెళ్తారని చెప్పుకున్నాం కదా, తప్పకుండా మనం కూడా స్వర్గానికి వెళ్తాం. ఇంకొక మంచి వీడియోతో మిమ్మల్ని కలుస్తాను. అంతవరకు సెలవు. హరే కృష్ణ.